ఒకరోజు కుందేలు మామిడి చెట్టు కింద నిద్రిస్తుండగా మామిడికాయ అతని మీద పడింది. అతను అకస్మాత్తుగా మేల్కొంటాడు మరియు ఆకాశం పడిపోబోతున్నట్లు అనిపిస్తుంది. ఆకాశం పతనం కాబోతోందని అతనికి అనిపించింది. అందుకే భయంతో పరుగెత్తుకుంటూ ఆకాశం పడిపోబోతోందని అరవడం మొదలుపెట్టాడు. దారిలో ఒక జింకను కలుస్తుంది. జింక అతనిని అడుగుతుంది, హే బ్రదర్ కుందేలు, నువ్వు ఎక్కడికి వేగంగా నడుస్తున్నావు? కుందేలు, ఏ జింక, ఆకాశం పడిపోతుందో నీకు తెలియదు. నేను నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి పరిగెడుతున్నాను. నువ్వు కూడా నీ ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంటే నాతో పాటు పరుగు అంటుంది. భయంతో జింక కూడా కుందేలుతో పారిపోవటం ప్రారంభిస్తుంది. పారిపోతున్నప్పుడు వారు ఒక నక్కను కలుస్తారు. నక్క, ఏ కుందేలు మరియు జింక, మీరిద్దరూ ఇంత వేగంగా ఎక్కడికి నడుస్తున్నారు? ఆకాశం పడిపోతుందని నీకు తెలియదు. నీ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే నువ్వు కూడా మాతో పాటు పరుగెత్తాలి అంటుంది కుందేలు. అప్పుడు నక్క కూడా భయంతో ఇద్దరితో పాటు పారిపోవటం ప్రారంభిస్తుంది. ముగ్గురూ పరిగెత్తుకుంటూ పెద్దగా అరుస్తున్నారు. వారి అరుపులు విని గాడిదలు, గుర్రాలు, ఎలుగుబంట్లు మొదలైన అడవిలోని ఇతర జంతువులు కూడా భయంతో పారిపోవడం ప్రారంభిస్తాయి. జంతువులన్నీ పరుగెత్తుతుండగా సింహం గుహ ముందు నుండి వెళతాయి. సింహం తన గుహలో విశ్రాంతి తీసుకుంటోంది. వారి గొంతు విని సింహం మేల్కొంటుంది. అతను కోపంగా జంతువులన్నింటిని పిలిచి, ఇదంతా ఏమి జరుగుతోంది? జంతువులు ఇలా అంటాయి, మీ మహిమాన్విత, ఆకాశం పడిపోతుంది కాబట్టి మేమంతా మా ప్రాణాలను రక్షించుకోవడానికి నడుస్తున్నాము. ఆ జంతువుల మాటలు విని సింహం బిగ్గరగా నవ్వడం ప్రారంభిస్తుంది. ఆకాశం పడిపోవడం నువ్వు చూశావా అని సింహం నక్కను అడుగుతుంది. నక్క, లేదు మహారాజ్, నేను చూడలేదు, జింక నాకు చెప్పింది. అప్పుడు సింహం జింకను, ఆకాశం పడిపోవడం చూశావా? జింక చెప్పింది, మీ మహిమాన్విత, కుందేలు నాకు చెప్పింది. అప్పుడు సింహం కుందేలును అడుగుతుంది, హే కుందేలు, ఆకాశం పడిపోవడం మీరు చూశారా? మీకు ఉంటే నన్ను ఆ ప్రదేశానికి తీసుకెళ్లండి మరియు ఇతర జంతువులు కూడా ఉండాలి. నాతో రా. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ ఒక మామిడి పండు పడిపోయినట్లు గుర్తించారు. సింహం కుందేలును అడుగుతుంది, ఇది మీరు పడిపోతున్నట్లు మాట్లాడుతున్న ఆకాశం? కుందేలుకు ఏ ఆకాశం కూలిపోలేదని అర్థమైంది. అతను మామిడిని మాత్రమే ఆకాశంగా పరిగణించడం ప్రారంభించాడు. తన మూర్ఖత్వంతో తనను తాను ఇబ్బంది పెట్టడమే కాకుండా అడవిలోని జంతువులన్నింటినీ ఇబ్బంది పెట్టాడు. సింహం అన్ని జంతువులతో, మీరు మీ స్వంత కళ్లతో చూసేవరకు దేనినీ నమ్మవద్దు అని చెప్పింది. ఇది విని కుందేలు మాత్రమే కాకుండా ఇతర జంతువులు కూడా ఇబ్బంది పడ్డాయి. మనం వినేవాటిని గుడ్డిగా విశ్వసించకూడదు, దాని గురించి మనమే తెలుసుకుంటే తప్ప.